Welcome to our channel. నేను మాలతి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi అరెస్ట్ అయ్యారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో గన్నవరం టీడీపీ ఆఫీస్పై వైసీపీ నేతలు దాడి చేశారు. ఇక ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే వంశీ నిందితుడిగా ఉన్నారు. కొన్ని రోజుల నుండి వంశీ కోసం పోలీసులు గాలిస్తున్నారు. వంశీ ఆచూకీ పోలీసులకే కాదు, సొంత పార్టీ నేతలకు కూడా తెలియలేదు. హైదరాబాద్లో ఏపీ పోలీసులు వంశీని అరెస్టు చేశారు. ఇక మాజీ ఎమ్మెల్యే వంశీని ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం, కిడ్నాప్ చేయడం, బెదిరింపుల కేసు వంశీ అరెస్ట్ అయ్యారు. ఇక అరెస్ట్ పోలీసులు ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ నుండి వంశీని పోలీసులు విజయవాడకు తీసుకువస్తున్నారు. మార్గ మధ్యలో బ్రేక్ఫాస్ట్ కోసం ఆగినట్టుగా సమాచారం కూడా అందుతుంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో మాజీ ఎమ్మెల్యే వంశీ ఏ సెవెంటీ వన్గా నిందితుడిగా ఉన్నారు. ఇక ఇప్పటికే వల్లభనేని వంశీతో సహా ఎనభై ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు. టీడీపీ కార్యాలయంలో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్ను బెదిరించి సత్యవర్ధన్ కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ చేసిన ఫిర్యాదుతోనే గతంలో ఈ కేసు నమోదైంది. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక దాని వల్లనే కేసు వెనక్కి తీసుకుంటున్నట్టు సత్యవర్ధన్ అఫిడవిట్ తెలిపారు. ఇక వంశీ మీద section one forty subsection one, three nought eight, three fifty one subsection three, read with three subsection five సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇక వల్లభనేని వంశీపై అట్రాసిటీ కేసులు కూడా నమోదయ్యాయి. ప్రస్తుతానికి వంశీని అరెస్టు చేసిన విజయవాడ పటమట పోలీసులు గచ్చిబౌలి నుంచి విజయవాడకు పోలీసులు తరలిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన గన్నవరం టీడీపీ కార్యాలయంపై అప్పటి ఎమ్మెల్యే వంశీ అనుచరులు దాడికి పాల్పడ్డారు. సుమారు ఐదు గంటల పాటు టీడీపీ కార్యాలయంలో విధ్వంసం సృష్టించారు. దీనిపై అప్పట్లో టీడీపీ నాయకులు కేసులు పెట్టిన పోలీసులు విచారణను అటకెక్కించారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావటంతో మళ్లీ ఈ కేసు ఊపిరి పీల్చుకుంది. ఇక అప్పట్లో విధ్వంసం సృష్టించిన వారిలో ఇరవై మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక వంశీపై బిఎన్ఎస్ సెక్షన్లు one forty subsection one kidnap, three nought eight దోపిడీ, three fifty one subsection three criminal బెదిరింపులు, ఇక త్రీ సబ్సెక్షన్ ఫైవ్తో కలిపి మరియు ఎస్సీ ఎస్టీ దౌర్జన్యాల నివారణ చట్టంలోని సెక్షన్ త్రీ సబ్సెక్షన్ టూ మరియు త్రీ సబ్సెక్షన్ వన్ కింద కూడా కేసును నమోదు చేశారు. ఇక అరెస్టు చేసే ముందు కూడా వంశీ పోలీసులతో ఆటలాడుకున్నారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi డ్రెస్ మార్చుకుంటానని చెప్పి గదిలోకి వెళ్లి తలుపులు వేసుకున్నారు. సాధారణంగా పది నుంచి పదిహేను నిమిషాల సమయం పడుతుంది డ్రెస్ చేంజ్ చేసుకునేందుకు. అయినప్పటికీ దాదాపు ముప్పై నిమిషాలకు పైగా సమయాన్ని వంశీ తీసుకున్నారు. నోటీసులు జారీ చేసి అరెస్టు చేస్తున్నామని పోలీసులు తెలియజేసిన తర్వాత వంశీ ఎవరితో ఫోన్లో మాట్లాడాలన్నా ఫోన్లు చేయాలన్నా పోలీసుల అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎలాంటి అనుమతి తీసుకోకుండా పోలీసులను వెయిట్ చేయించారు. దీంతో పోలీసులు వంశీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో పోలీసు వ్యవస్థను మేనేజ్ చేసి అప్పటి ప్రతిపక్ష నేతలపై అక్రమ కేసులు బనాయించారనే ఆరోపణలు కూడా వంశీపై ఉన్నాయి. ఇక ఇప్పుడు పోలీసులతోనే ఆటలాడుతూ వారికి ఆగ్రహం తెప్పించినట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికి వల్లభనేని వంశీని అరెస్టు చేసి విజయవాడ తీసుకెళ్తున్న పోలీసులు ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కోర్టులో హాజరుపరచనున్నారు. సత్యవర్ధన్ కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో వంశీపై ఇప్పటికే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా నమోదయ్యాయి. మరికొన్ని కేసులు నమోదయ్యే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది.